Good morning friends. పిల్లి చెలగాటం ఎలికి ప్రాణ సంకటం అలాగే ఉంది మా కామెంట్లు పెట్టేవాళ్ళ పరిస్థితి. అసలు ఇది వాళ్ళు ఎవరికి సంబంధించిన విషయం కాదు. లోకంలో ఇలాంటి ఎన్నో గొడవలు జరుగుతున్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ లోకంలో సమస్యలన్నీ మాకే అన్నట్టుగా మాదొక్కటే సమస్యలాగా పొద్దుగూకులు వచ్చి మా లైవ్లోకి వచ్చి మేము లైవ్ చేసుకుంటూ లైవ్ చేసుకుని డిస్టర్బెన్స్ చేయడం, మా వీడియోలకి చాటపరమంత కామెంట్లు పెట్టడం, ఇలా కామెంట్లు పెడతా ఉంటారు. అసలు దేవుళ్ళకే తప్పలేదండి ఎడబాటు. సీతమ్మ వారు వనవాసం చేసింది ఎందుకు చేసింది? రాముడు దేవుడేగా, ధర్మం తెలిసిన వ్యక్తేగా. కాలం అలా ఆడుకుందంతే. అలాంటిది మాలాంటి చిన్న జీవితాల మీద అందరు కలిసి ఆడుకుంటున్నారు. ఇతను ఎవరో ఒక అతను కామెంట్ పెట్టాడు, నా లైఫ్లో చూసినవి కాబట్టి మీకు కొన్ని ఐడియాలు రావచ్చు అని చెప్తున్నాండి, ఏమనుకోవద్దు. ఒకటి, మీ అమ్మాయి వాళ్ళ భర్తకి జాబు లేదు, తెచ్చుకొని పెంచుకునే ఓపిక లేదు. సో మీరు మామూలుగా డివోర్స్ కావాలని మ్యూచువల్ డివోర్స్ కోసం వాళ్ళని అడగవచ్చు కదా. మీరు రిటర్న్ డబ్బులు అడిగే ఆలోచన మీకు లేనట్టు ఉంది కాబట్టి డివోర్స్ ఇచ్చేస్తారు కదా వాళ్ళు కూడా. ఏమండి, అట్లా ఇచ్చేసే వాళ్ళైతే ఐదు సంవత్సరాల నుంచి మాతో ఎందుకు ఆడుకుంటారు ఆట? వాళ్ళు అలా ఎవరు. నలభై సంవత్సరాలు ఏజ్ మడి అబ్బాయి తండ్రి వాళ్ళ చింతాత వాళ్ళ ఆస్తి లాక్కున్నాడు, ఇల్లు లాక్కున్నాడు. నలభై సంవత్సరాలు, దాని ఖరీదు కూడా పెద్దగా ఏముండదు. అలాంటి మైండ్ సెట్ గల వ్యక్తి ఆ అబ్బాయి తండ్రి. ఈ ప్రశ్నకి జవాబు. పైగా మా దగ్గర ఏదో ఉంది ఆస్తి మొత్తం లాగేసేయాలన్న ఆలోచనతో పెళ్లి చేసుకున్న వ్యక్తులు వాళ్ళు మోసం చేసి, అలాంటి వాళ్ళు అంత తొందరగా ఎవరు. పైగా కక్ష పెట్టి కక్ష కట్టి ఉండరు వాళ్ళు. వాళ్ళ ఆడపిల్లలు అందరూ మేము తిట్టామని పంతాలు పౌరుషాలకు వచ్చి ఉండారన్నమాట. ఇప్పుడు చూశారు కదా, రష్యా ఉక్రెయిన్ సమస్య ఎవరి దగ్గర అయిపోయింది. మరి ఎందుకు తగ్గట్లేదు? చిన్న దేశమైన ఉక్రెయిన్ తగ్గలేదు, పెద్ద దేశమైన రష్యా తగ్గలేదు. ఎన్నో లక్షల మంది జనాలు చచ్చిపోతున్నారు, సైన్యం చచ్చిపోతున్నారు. ఒక్కసారి సమస్య అలాగే వస్తుంది. అది మీరు మేము పరిష్కరించేది కాదు, కాలం పరిష్కరించాలి. ఇది ఈ ప్రశ్నకి జవాబు మీకు. రెండు, అతను అడిగిన అతను అడిగిన క్వశ్చన్, మీరు ఎన్ని రోజులుగా వాళ్ళు వచ్చి ఇస్తారనుకుంటే అది జరగదు కదా. వాడికి ఏం నష్టం లేదుగా, ఇంకో పెళ్ళి అక్కర్లేదు, ట్రై చేసినా దొరకదు. వేరే వాళ్ళు ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి నష్టం ఏముంది? మీ అమ్మాయి లైఫ్ బాగుంటుందంటే త్వరగా బయటకు వచ్చి వేరే వాళ్ళని చేసుకోవాలి కదా. అలాంటి ఆలోచన కలిగిన వ్యక్తి వాడికి ఎట్టా పెళ్ళి కాదు అని మీరు అనుకుంటున్నారు, కానీ వాడికి అయిద్ది పెళ్ళి. మీరు చెప్పేది ఏంటంటే వాడి తరఫున చెబుతున్నారు. అంటే మమ్మల్ని వాళ్ళు మోసం చేస్తే మేము పోయి గీరుకొని అయ్యా మాకు విడాకులు అయ్యా, మా మమ్మల్ని వదిలిపెట్టంటే వదిలిపెడతారా? విడాకులు ఇచ్చిన వాళ్ళు ఇట్టాటి ఎదవలు విడాకులు ఇచ్చిన తర్వాత ఇంకా అల్లరి చేస్తారు. మీకు తెలుసా? ఇప్పుడు అట్ట అణిగి మణిగి ఉండారు. విడాకులు ఇచ్చిన తర్వాత వాడికి అట్ట పెళ్ళి కాదు కాబట్టి మీరన్న పాయింట్లోనే ఇంక ఈ అమ్మాయిని కూడా పెళ్లి కానీయకుండా కక్ష కట్టినాడు కదా వాడు. ఐదు సంవత్సరాల నుంచి ఇంతలో కక్ష కట్టి ఎన్నిసార్లు అమ్మాయి రాజు చేసుకోవాలో కూడా వాడు కాలర్ పైకి ఎగరేసినోడు విడాకులు ఇచ్చిన తర్వాత వాడు వదిలిపెడతాడా? వాడు వాడు అబ్బా వాళ్ళ అక్క చెల్లెళ్ళు.
ఎందుకు వదిలిపెడతారు? వీళ్ళ కుటుంబాన్ని నాశనం చేసి వీళ్ళ దగ్గర ఏదో ఉందో లాగాలనుకుని ఫెయిల్డ్ అయినోడు కక్ష అంటే తాసుబామును చూసావా, అది ఎన్నుపో దానికి తోక మీద దెబ్బ తగిలిన తర్వాత అది వదిలిపెట్టిద్దా? అది వదిలిపెట్టదు కదా. తాసుబాములాగా పగబట్టి ఉండారు. ఇంకా అమ్మాయికి పెళ్లి కానిస్తారు మీరు ఎట్ట అనుకుంటారు? పిచ్చి పిచ్చి భ్రమ కాబట్టి ఇప్పుడు ఇన్ని రకాలుగా ఆడిచ్చేవాళ్ళు ఎట్ట పెళ్లి కానిస్తారు అనుకుంటారు మీరు? కానీ చెప్పండి, నలభై సంవత్సరాలు యజమాడి వాళ్ళ చింజే ఆస్తి లాక్కున్నోడు ఈ అమ్మాయికి మళ్ళీ పెళ్లి కానిస్తాడా వాడు కానీ వాడు కొడుకు కానీ? ఇది మీరు అడిగిన రెండో ప్రశ్నకి జవాబు. పైగా మీరేమన్నారు కదా, వాడు గాలి వెధవ, వాడికి విడాకులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ అమ్మాయి జీవితం బాగుండాలంటే. గాలి వెధవ గాలి గాలి తరగా ఉంటారు కదా, వాడు తర్వాత మటుకు అమ్మాయికి ఎందుకు పెళ్లి కానిస్తాడు చెప్పండి? అందువల్ల అట్టాడి ఎదవకు విడాకులు ఇచ్చినా కానీ ప్రయోజనం ఏమి లేదు. పోతే మా అమ్మాయి జీవితం అంటావా, మా అమ్మాయి జీవితం తల్లిదండ్రుల సంరక్షణలో ఉంది. తర్వాత ఆమె చదువుకుంది, ఉద్యోగం ఏదో చేసుకుంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఇలా ఒంటరిగా జీవించే వాళ్ళు ఎంతోమంది ఉండారు. ఒకవేళ ఆమె దేవుడు రాత రాస్తే ఆమె భవిష్యత్తు తర్వాత ఎట్టుంటుందో మీరు చెప్పలేరు, నేను చెప్పలేను. ఇది రెండో ప్రశ్నకి జవాబు. మూడోది, లాయర్లకు డబ్బులు ఎక్కువ ఇవ్వాలి అనే ఆలోచన అందరూ అలా ఉండరు. లాయర్ల దగ్గరికి పోయిన వాళ్ళు, నేను ఉండేది ఆ సెంటర్లోనే, కోర్టు సెంటర్లోనే పుస్తకాలు పెట్టుకుని నాలుగు సంవత్సరాలు తిరిగి ఒక తండ్రి ఈ మధ్య రీసెంట్గా చనిపోయాడు. ఏంటంటే నాలాంటి మధ్యతరగతి కుటుంబాన్ని పోషించుకోవాలి, అక్కడ ఫీజులు కట్టాలి, వాయిదాలకు వెళ్ళాలి. నాలాంటి వ్యక్తి అనమాట. అతను కూడా ఏ పూటకప్పుడు సంపాదించుకోవాలి. ఇంకా మేము వాళ్ళు వాళ్ళ ఫీజు ఎంత తీసుకుంటారన్న సంగతి తర్వాత పక్కన పెడితే మేము ఏ పూటకప్పుడు సంపాదించుకునే వాళ్ళం కాబట్టి లాయర్లు కేసులు అని తిరిగే శక్తి సామర్థ్యాలు మా దగ్గర లేవు. ఎందుకంటే చిన్న అనారోగ్యం వస్తేనే గిజగిజ కొట్టకలేకపోతాం, ఎందుకంటే మాకు ఎవరు సపోర్ట్ లేరు కాబట్టి. ఇది మూడో ప్రశ్నకి జవాబు. పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అయినా లాయర్లకు ఇచ్చే శక్తి సామర్థ్యాలు మా దగ్గర లేవు.
కోర్టు చుట్టూ తిరిగే ఓపిక శక్తి మనకు లేదు.
మీకు లాయర్ల దగ్గర తిరగాలన్నా ఏదైనా కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది, అందుకే దీంట్లో కూడా మాకు ఏది సక్సెస్ కానీయకుండా రిపోర్ట్లు అవి కొడుతున్నారు కాబట్టి దీంట్లో కూడా ముందుకు పనిట్లేదు. కాబట్టి ఆ సమస్య పరిష్కారం కావాలన్నా ఏది కావాలన్నా డబ్బు అయితే రావాలి. ముందు ముందు మనం తినడానికి ఉంటే కదా ఏదైనా ఏజ్యం ఆడేది. ఇది మీ మూడో పాయింట్కి సమాధానం. నాలుగు, అసలు అతని వైపు బలం డబ్బు ఉంది, వాళ్ళు ఏదైనా చేస్తారని ప్రూఫ్స్ ఉండాలి కదా. అసలు ఎందుకు విడిపోయారని కోర్టు పోలీసులు అడిగినా మీ అమ్మాయి మీద తప్పు చూపించే అవకాశం లేదు వాడికి. ఎలా చూసినా మీకే అన్నీ పాజిటివ్గా ఉంటాయి. ఎలా ఉంటాయి పాజిటివ్గా? పెళ్ళికి వచ్చిన పెద్దలు మాకేమైనా మాకు సహకరిస్తారా? మా అత్త మామ బావమరిది మా పెద్దమ్మ పిల్లకాయలు వీళ్ళనే మేము నమ్ముకున్నాం, వాళ్ళందరూ మా శత్రువులు. వాళ్ళు ఎట్టి పరిస్థితులు మాకు సహకరిస్తారు, వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఇంకా పోతే వాడి తరఫు వాళ్ళందరూ వ్యతిరేకమైనా కానీ వాడికి అనుకూలంగానే ఉండారు. కోర్టుకు పోయినా ఏది పోయినా ఏం చేస్తాడు, మళ్ళీ ఎట్టక్కడ సర్ది పంపించమంటాడు. సర్ది పంపిస్తే ఇంక ఈసారి అమ్మాయికి ఊరే. ఎందుకంటే వాళ్ళ సంగతి అంతా మాకు తెలుసు, కోర్టుకి మీకు తెలియదు కదా, మీకు కోర్టుకు తెలియదు. అక్కడ సిచ్యువేషన్ వాళ్ళు నటించడంలో నెంబర్ వన్ అనమాట. మేము ఇలా చూసే జనాలకు తెలియదు, ఎట్టొకటి సర్ది తప్పు మాదిలాగానే కనపడుతుంది.
చూసే జనాలకు తెలియదు.
ఎందుకంటే ఆకలిగా ఉన్నవాడు ఆకలిగా ఉన్నవాడు ఆక్రందన ఒక రకంగా ఉంటుంది, కడుపు నిండిన మాటలు ఒక రకంగా ఉంటాయి. ఆకలిగా ఉన్నవాడిని ఒక దెబ్బ కొడితే వాడు బండబూతులు తిడతాడు, కడుపు నిండినాడు వాడు ఎగురుతుంటే చూసి ఆనందపడతాడు. వాడిని గుచ్చి గుచ్చి అంటే ఒక కుక్క పిల్లని పిల్లవాడు రాయేసి కొట్టి అది అరుస్తుంటే వాడు ఆనందించినట్టుగా ఆనందిస్తుంటాడు అనమాట. సమాజం పరిస్థితి కూడా అలాగే ఉంది.
మూడు మరి నాలుగు ప్రశ్నలు ఐదో మీరు మీ మీ ఆలోచనలు కూడా ఉండొచ్చు. వ్యూవర్స్కి చెప్పడమే చెప్పడం ఏంది మరి? మా ఆలోచనలు ఉన్నాయి కాబట్టి వ్యూవర్స్ చెప్పడం ఏందండి? మీకు వచ్చి కాలక్షేపంగా మాట్లాడితే మాట్లాడి వెళ్ళిపోండి. మీకు మేము అడిగాము ఈ సమస్యకు పరిష్కారం ఏందని, మీరు అడిగిన దానికి జవాబు చెప్తున్నాం అంతే. ఇది సమాజానికి సంబంధించిన విషయం కాదు, రెండు కుటుంబాల మధ్యలో సంబంధించిన సమస్య ఇది. సమాజం మొత్తం తిప్పడానికి ఇదేం రాజకీయం కాదు, ఇంకోటి కాదు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులలోనే సమస్యలు ఉండే వాళ్ళని పోయి ప్రశ్నించండి మీరు.
ఆ వ్యూవర్స్‌కి చెప్పడం విషయం ఏందన్నారు కదా! ఇలాంటి మోసగాళ్ళ చేతిలో ఇంకొకరు బలి కాకూడదని.
పోయిగా మేము ఎందుకు చెప్తున్నాం ఎలాంటిదంటే, ఇలాంటి మాయ మాటలు చెప్పి యూట్యూబ్లో పెట్టిన కారణం ఏంటంటే, మీరు అన్నారు కదా వాడు గాలి ఎదవ అని, మీరు చెప్పినట్టే గాలి ఎదవ కాబట్టి వాళ్ళ కుటుంబం గాలి కుటుంబం కాబట్టి ఇంకొకరిని మోసం చేసిద్దని, మాలాగా ఇంకొకరు మోసం చేయకూడదని మా యొక్క చిన్న ప్రయత్నం. దీనివల్ల చాలామందికి మేలుకొలుపు కనువిప్పు కలిగింది. ఇలాంటి మాయ మాటలు చెప్తే మోసపోకండి ముందుగానే. అర్థమైందా? మీ ప్రశ్నలేంటి జవాబు చెప్పాము. ఇది మనకి ఒక ఒక అతను ఇచ్చిన సలహా అండి. ఇది రైటో రాంగో నాకైతే తెలియదు. చెప్పాను కదా, సీతమ్మ వారే అడవుల పాలయ్యారు. ఎందుకయ్యారు? రాముడు దేవుడే. మరి అమ్మగా అమ్మ అమ్మకి ఎందుకని కష్టాలు వచ్చినాయి సీతమ్మకి? సమస్యలు పరిష్కారం కావు, కొన్ని కాలం చేతిలో ఉంటాయి. అర్థమైందా? ఇక్కడ లోకంలో మాదొకటే కాదు, చాలా సమస్యలు ఉన్నాయి. వాటి గురించి పోరాటం చేయండి మీరు. అంతేగాని మీరు వచ్చి చాటభారమంత కామెంట్లు పెట్టడం, మేము రిప్లై ఇవ్వటం. ఇక నుంచి మీరు పెట్టే పొడుగు కామెంట్లకి నేను ఇలాగే పెడతా, నాకు కూడా కంటెంట్ ఏం లేదు కాబట్టి. ఇది మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏ చేయాలన్నా మనీ కావాలి. ఆ మనీ రాకుండా మనం ఏం చేయలేము. మనం ముందు తినడానికి ఉండటానికి ఉంటే ఏ సమస్యను పరిష్కరిద్ది. అది లేకుండా మనం ఏ సమస్యలో పోరాటమైనా ఓడిపోతాం. ఉక్రెయిన్కైనా వెనకపక్క వేరే దేశాలు సపోర్ట్ చేస్తాయి. నాకు కూడా అలాగే వాళ్ళ శత్రువులు ఎవరైనా సపోర్ట్ చేస్తే నేను కూడా పోరాడగలను. ఉక్రెయిన్ రష్యాతో పోరాడుతుంది అంటే ఎందుకు పోరాడుతుంది? దానికి వేరే ఇతర దేశాలు చాలా దేశాలు, అమెరికా ఇంకా ఏ దేశాలు చాలా దేశాలు సపోర్ట్ చేసి ఆయుధాలు ఇస్తున్నాయి, కొడతా ఉన్నాడు. ఆ రష్యా బలం కల దేశమైనా కానీ ఇతనికి బలహీనుడైన పక్క దేశాలను సపోర్ట్ ఇచ్చి బలవంతుడిగా తయారు చేసి ముందుకు నడుపుతుంది. మాకు అలా చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి కూర్చున్నాం. ఇది ఈరోజు వీడియో.